నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. నా వెనకాల నామినేషన్ ఇస్తున్న వ్యక్తి ఎవరో మీరు గుర్తుపట్టే ఉంటారా, గుర్తుపట్టలేదా? అంటే సహజంగా ఏ పెద్ద పొలిటీషియనో పెద్ద సినిమా స్టార్ అయితే గుర్తుపట్టొచ్చేమో. ఈమె మేకప్ లేకుండా ఎవరో కూడా గుర్తుపట్టే పరిస్థితి లేదు. ఆమె ఎవరో కాదు, పొలిమేర 2లో చేసినటువంటి దాసరి సాహితి, క్యారెక్టర్ ఆర్టిస్ట్. అంటే హీరోయిన్కి తక్కువ, క్యారెక్టర్ ఆర్టిస్ట్కి ఎక్కువ. అంటే మంచి క్యారెక్టర్ చేసింది. ఆ సినిమాతో తన లైఫ్ మారిపోయింది. ఇవాళ ఆమె రాజకీయంగా తెరంగేట్రం చేస్తోంది. సో ఆమె అదృష్టాన్ని, లక్ని రాజకీయంగా ఏ విధంగా ఉందో కూడా పరీక్ష చేసుకోవాలని ఇవాళ చేవెళ్ల నియోజకవర్గంలో ఆమె నామినేషన్ దాఖలు చేసింది. సహజంగానే జనరల్ ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి అనే సందర్భంలో అక్కడక్కడ కొన్ని సెగ్మెంట్స్లో కాస్తంత హీట్ పుడుతూనే ఉంటుంది. ఏ రాజకీయ నాయకుడో ఏ సెలబ్రిటీనో బరిలో దిగితే ఖచ్చితంగా కూడా ఆ సెగ్మెంట్లో కొంత హీట్ జనరేట్ అవుతుంది. కానీ సినీ నటులు రాజకీయాల్లోకి వచ్చారంటే ఖచ్చితంగా మీరు పొరపాటున ఏ ఏపీ అనుకుంటే పొరపాటే. కానీ అది చేవెళ్ల నియోజకవర్గంలో, మరీ ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి చేవెళ్ల బరిలో ఇవాళ ఇండిపెండెంట్గా రంగంలో దిగింది ఆమె ఖచ్చితంగా పొలిమేర సినిమాలో నటించినటువంటి దాసరి సాహితి. సో ఇక్కడ ఈవిడ పోటీ చేస్తుంది ఎవరి మీద కాదు, అక్కడ ప్రధానంగా పెద్ద పెద్ద హేమా హేమీలు ఆ చేవెళ్ల నియోజకవర్గంలో ఇవాళ పోటీ పడుతున్నారు. గతంలో ఒకసారి ఎంపీగా గెలిచి మరొకసారి మాజీ ఎంపీగా ప్రస్తుతం ఉన్నటువంటి బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి అక్కడ రంగంలో ఉన్నాడు. మరోవైపు మొన్నటిదాకా ఎంపీగా ఉండి వాళ్ళ Congress పార్టీలోకి వచ్చినటువంటి రంజిత్ రెడ్డి, ఆయన Congress పార్టీ బరిలో ఆయన ఉన్నాడు. ఆయనతో ఇవాళ ఆయన చేవెళ్లలో ఉన్నాడు. మరోవైపు కురువృద్ధుడుగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు కాసాని జ్ఞానేశ్వర్ కూడా చేవెళ్ల నియోజకవర్గంలో ఉన్నాడు. అయితే మరి ఇప్పుడు చేవెళ్లలో ఈవిడ పేరు మారుమోగుతోంది. మరోవైపు లోక్సభ, కొంత ఇతర రాష్ట్రాల్లో తెలుగు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల హడావిడి కొనసాగుతున్నటువంటి వేళ ఇతర పెద్ద ఎత్తున రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రచారాల మోతలతో పెద్ద ఎత్తున ఒక పండగ వాతావరణం, ప్రచారాలు హోరెత్తిస్తున్నటువంటి సందర్భంగా ఇప్పటికే పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఈసారి సినీ తారల తాకిడి కూడా చాలా ఎక్కువగా ఉందని చెప్పాలి. కాకపోతే ఇండస్ట్రీకి చెందినటువంటి కొందరు సినీ నటులు పెద్ద ఎత్తున పోటీ పడుతున్నటువంటి నేపథ్యంలో మరికొంతమంది నాయకుల తరఫున కూడా కొంత ప్రచారం చేస్తూ రాజకీయాల్ని వేడెక్కిస్తున్నారు. కానీ ఇప్పుడు ఎన్నికల బరిలో మరో టాలీవుడ్ నటి ఇవాళ చేవెళ్లలో బరిలో ఉంటున్నారు. హేమా హేమీలతో ఆమె ఢీకొనే ఒక సందర్భం కనిపిస్తోంది. సూపర్ హిట్ సిరీస్ పొలిమేర చిత్రాల్లో తెలుగు సినీ పరిశ్రమ గుర్తింపు తెచ్చుకున్నటువంటి సాహితీ దాసరి ఇప్పుడు ఆమె ఎంపీగా బరిలో నిలుస్తున్నారు చేవెళ్ల నుంచి. ఇప్పటికే ఇవాళ నామినేషన్ ఆఖరి రోజు కావడంతో ఆమె నామినేషన్ పత్రాలు కూడా దాఖలు చేసింది. సాహితీ పొలిమేర 1, పొలిమేర 2 సినిమాలో నటించినటువంటి ఆమె తెలుగు ప్రేక్షకులకు ఆ రెండు సినిమాల ద్వారా కొంత దగ్గరైంది. మరోవైపు పొలిమేర సినిమాతో కొంత గెటప్ సీను భార్య రాములు పాత్రలో కనిపించింది. ఇక పొలిమేర 2 సినిమాలో సత్యం రాజేష్ను ప్రేమించినటువంటి అమ్మాయిగా కనిపించి తనదైనటువంటి నటనతో కొంత ప్రేక్షకుల మదిలో చెరగని ముద్ర వేసుకుందని ఖచ్చితంగా చెప్పాలి. మరోవైపు ఆ సినిమాలు కొంత బ్రేక్ ఈవెన్గా అనేక కీలక పాత్రలు పోషిస్తూ అనేక సినిమాల్లో ఇటీవల కాలంలో వరుసగా కొంత అవకాశాలు వస్తున్నాయి. మరోవైపు ఇన్స్టాలో కూడా ఆమె కొంత హాట్ హాట్ పోజులతోటి పెద్ద ఎత్తున అందరి మదిని, యూత్ని మరీ ముఖ్యంగా కట్టిపడేస్తుంది. ఇప్పుడు నిజంగా ఈమె అంత హేమాహేమీలతో ఢీకొనే సత్తా దాసరి సాహితికి ఉందా, లేదంటే కనుక కొంత సెలబ్రిటీ స్టేటస్ ఉంది కాబట్టి ప్రజల్లో ఒక సంచలనంగా నిత్యం వార్తల్లో ఉండేలాగా ఒక రకమైనటువంటి అంటే ఒక ప్రిస్టేజ్ ఇష్యూగా తీసుకుందా, లేదంటే కనుక రాజకీయాల్లో ఇప్పుడు సహజంగానే కొంత పబ్లిసిటీ స్టంట్ కోసం కూడా కొంతమంది రాజకీయాల్లోకి వస్తుంటారు. మరీ ముఖ్యంగా తెలంగాణలో మొన్నటికి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో బర్రెలక్క ఆమె ఒక అంశం మీద ఒక గోల్ తోటి అంటే ఒక నిరుద్యోగుల పక్షాన ఆమె గొంతుకగా పోరాడాలని వచ్చింది. పెద్ద ఎత్తున ఆమె చందాలేసి మరి ఇవాళ అప్పటి ఎన్నికల్లో ప్రచారం చేయించారు. చాలామంది నేతలు ముందుకు వచ్చారు, ఆమెను ప్రశంసలతో ముంచెత్తారు. ఇవాళ ఆమె సీన్ కట్ చేస్తే డిపాజిట్లు కూడా దక్కనటువంటి పరిస్థితి. మరోవైపు ఆమె అక్కడ కూడా నిరుత్సాహం చెందకుండా ఉద్యోగం ఇచ్చినా స్వీకరించకుండా ఇవాళ ఎంపీ ఎన్నికల్లో మరొకసారి బర్రెలక్క పోటీ చేసింది. సో ఇప్పుడు ఆ కోవకే ఈమె చెందుతుందా, లేదంటే కనుక ఈమె నిజంగానే ఈమెకు రాజకీయంగా తెరంగేట్రం చేయాలని ఒక ఆకాంక్ష ఉందా, లేదంటే ఇవాళ కేవలం పబ్లిసిటీ స్టంట్ కోసమే ఇట్లాంటివి చేస్తున్నారు? ఎందుకంటే ఈ మధ్యకాలంలో పబ్లిసిటీ స్టంట్లు చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఇది రియల్గా ఆమె కొంత రాజకీయ ఉద్దేశం, కొంత రాజకీయంగా ఒక లక్ష్యం పెట్టుకొని వస్తుందా, లేదంటే ఇవాళ సెలబ్రిటీ కోసమో సోషల్ మీడియాలో కొంత హల్చల్ చేసి ఫేమ్ సంపాదించి, లేదంటే ఎంపీ కంటెస్టెడ్ క్యాండిడేట్ అని చెప్పించుకునే ప్రయత్నమా? సో ఇవన్నీ కూడా మనం చాలా డౌట్లు అయితే ఉన్నాయి. మరి నామినేషన్ అయితే దాఖలు చేసింది, నిజంగానే ఆమె అక్కడ ఉన్నటువంటి హేమా హేమిలతో కొట్లాడే సత్తా ఉందా, లేదంటే కనుక మరి ఈమె వెనకాల ఎవరున్నారు? ఒకవేళ ఇట్లాంటి సందర్భాల్లో కొన్ని ఓట్లు చీల్చడానికి కొన్ని రాజకీయ పార్టీలు జిమ్మిక్కులు చేస్తుంటాయి. ఆ జిమ్మిక్కుల్లో భాగంగా ఈమెమన్నా దాసరి సాహితీ ఎవరు వదిలినటువంటి బాణం అనే అనుమానాలు కూడా కొంత రేకెత్తక మానదు. ఎందుకంటే సాక్షాత్ షర్మిల లాంటి వాళ్ళు పోటీ చేస్తేనే జగన్ వదిలినటువంటి బాణం అన్నారు, లేకుంటే బీజేపీ వదిలినటువంటి బాణం అన్నారు. మరి ఇప్పుడు దాసరి సాహితీ తెలంగాణ రాజకీయాల్లో మరీ ముఖ్యంగా చేవెళ్ల నియోజకవర్గంలో ఎవరు వదిలినటువంటి బాణం తెలియాల్సినటువంటి అవసరం ఉంది. మరీ ముఖ్యంగా ఇప్పుడు అక్కడ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి రంజిత్ రెడ్డి Congress పార్టీ నుంచి పోటీ చేస్తున్నాడు. కొండా విశ్వేశ్వరరెడ్డి అపోలోకి సంబంధించినటువంటి అల్లుడు, ఆయన పెద్ద ఎత్తున మొత్తం దేశంలో ఉన్నటువంటి అందరూ ఆస్తుల చిట్టాల్లో ఆయనే అత్యధికంగా టాప్ ప్లేస్లో నిలుస్తూ ఉన్నాడు. అట్లాంటి ఉన్నటువంటి నియోజకవర్గంలో ఇవాళ ఆమె నిలబడటం కొంత ఆశ్చర్యానికి గురి చేస్తోంది. ఎవరికి తెలియకుండా ఉన్నట్టుండి నామినేషన్ దాఖలు చేయడం పెద్ద ఎత్తున ఇవాళ వార్తల్లోకి ఎక్కుతోంది దాసరి సాహితి. సో చూడాలి నిజంగా ఆమె లక్ష్యం ఏ విధంగా ఉంది, మరి ఎవరి ఓట్లు గండి కొట్టే అవకాశం ఉంది, ఈమె పోటీ చేయడం వల్ల ఎవరికి లాభం ఎవరికి నష్టం అనేది మాత్రం కొద్ది రోజుల్లో ఈమె సీరియస్గా క్యాంపెయిన్ చేస్తే ఆమె వెనకాల ఉన్నటువంటి 100 మంది ఉంటారా, 1000 మంది ఉంటారా, 10,000 మంది ఉంటారా, ఓట్లు ఎన్ని పడతాయి, ఇవన్నీ కొద్ది రోజులు పోయిన తెలిసే అవకాశం ఉంది. చూద్దాం. మొత్తం మీద చేవెళ్ల నియోజకవర్గం అయితే కొంత హాట్ సీట్గా కనిపిస్తుంది. For more videos please watch #U.